అని చెప్పేసేసి రకరకాల ఎత్తిపోతల పథకాలతో ఆయన లిఫ్ట్ చేసేస్తున్నాడు పైన.
అధికారంలో ఉంటారని వెనిజువేలా రక్షణ మంత్రి వెల్లడించారు. ఈ విషయంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా
అవును. అవును.
అంటే మనకు అక్కడ 841 వచ్చేదాకా లేదు చాయిస్.
సంచలన వ్యాఖ్యలు చేశారు. వెనిజువేలా అధ్యక్షుడిని తానేనని ట్రూత్
హ్మ్.
కాబట్టి jagan ఏం చేశాడు, దాన్ని ఎత్తుకి పై ఎత్తు అంటాడు కదా, అందులో భాగంగా
సోషల్లో ఓ పోస్ట్ పెట్టారు. టీడీపీకి తను పోలిన గొర్రెలు కాదని
హ్మ్.
750 అడుగులు లోపే లేపేసేటటువంటి కానీ యువతలకు పెట్టుకొచ్చాడు.
కూడా ట్రంప్ అంటున్నారు.
అదే. అవును.
ఇప్పుడు ఇతనేమంటున్నాడు రేవంత్ రెడ్డి, నేను 700 దగ్గరే లేపేస్తా అంటున్నాడు, జూరాల దగ్గర.
శ్రీశైలం. హ్మ్. జూరాల నుంచి. ఇంకా అప్పుడు మనకు నీళ్ళు రావు.
అది రావు అనేది.
హ్మ్.
ఇది ఓవరాల్గా జరుగుతున్నటువంటిది ఏంటంటే టెలిమీటర్లు పెట్టి, కృష్ణా బోర్డు పెట్టి, గోదావరి బోర్డు పెట్టి రూల్ ప్రకారం జరగాల్సింది కాకుండా అక్కడ 18 ప్రాజెక్టులు అక్రమంగా కడుతున్నారు.
శ్రీశైలం నిండదు. హ్మ్. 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 హ్మ్.
18 ఎత్తిపోతలు ఉన్న వాటిని పొక్కలు పెంచడం, లేకపోతే కొత్తగా ఎత్తిపోతలు పెట్టడం
హ్మ్. హ్మ్.
ఇళ్ల మధ్యలో రైస్ మిల్లులు,
18 చేస్తున్నారు.
హ్మ్.
దాని గురించి నోరు ఎత్తి మాట్లాడాల్సినటువంటి వాళ్ళు వీళ్ళు అమ్ముడు పోయారన్ను.
కంపుకొడుతున్న విషవాయువులు,
హ్మ్.
వీళ్ళకి భయం తెలంగాణతో గొడవ పెట్టుకోవడానికి. ఎందుకు భయం అంటే వీళ్ళందరూ ఆస్తులు అక్కడే ఉన్నాయి,
హ్మ్.
శ్వాసకోశ వ్యాధుల బారిన
వీళ్ళ జీవితకాలం బతకాల్సింది అక్కడే, వీళ్ళు వీళ్ళ కుటుంబాలు.
అది.
పేరుకి మనకి వలస ప్రభుత్వాలు ఇక్కడ నడిచేది.
హ్మ్.
దుమ్ము ధూళితో
హ్మ్. హ్మ్.
ప్రతిపక్షం అధికార పక్షం అందరూ వలసలే మనకి ఇక్కడ.
హ్మ్.
ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి ఆంధ్రాలో పుట్టి అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యి అక్కడ బ్రతుకుతా, అక్కడ బాగా కోరుతా, ఇక్కడ నాశనం కోరుకునే వాళ్ళే వీళ్ళందరూ కూడా.
ఉపాధి కాస్త జీవితం నరకం. హైదరాబాద్ గ్రామంలో విషమించిపోతున్న రైస్ మిల్లులపై చర్యలేవి?
కానీ ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నీటిని అడ్డుకోవాలి అని తెలంగాణ కుట్ర చేస్తా ఉంటే ఆ కుట్రకి ఇండైరెక్ట్ గా సహకారం అందిస్తుందా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ?
ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న మిల్లులపై వరుస కథనాలు, కిల్లింగ్ మిల్స్ యాదగిరి
అందుకే ఇప్పుడు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోలవరం ఆపేయండి, నల్లమల సాగర్.